ప్రార్థనా పత్రిక శుక్రవారము మూడు ఐదు రెండు వేల ఇరవై నాలుగు. ఆకాశము క్రింద ఉన్న ప్రతి ఒక్కరికి ప్రకటించబడిన సువార్త. కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవై మూడు వచనం. పునాది మీద కట్టబడిన వారై స్థిరముగా ఉండి మీరు విన్నట్టు ఆకాశము క్రింద ఉన్న సమస్త సృష్టికి ప్రకటించబడినట్టు ఈ సువార్త వలన కలుగు నిరీక్ష నుండి తొలగిపోక విశ్వాసమందు నిలిచి ఉండిన ఎడల ఇది మీకు కలుగును. పౌలను నేను ఆ సువార్తకు పరిచారకుడనైతిని. ఆకాశము క్రింద ఐదు వేల జాతులు ఉన్నాయి. ఈ ప్రజలను రక్షించడానికి ప్రజలు తమ జీవితాన్ని ఫలంగా పెట్టగల సంఘములను తప్పనిసరిగా సిద్ధం చేయాలి. సమస్త జనములను గురించి మరియు భూదిగంతములను గురించి మాట్లాడాడు. అందుకే మీరు ప్రపంచ సువార్థీకరణలో ఉన్నారా లేదా, దానిని నిర్వహిస్తున్న సంఘములో ఉన్నారా అన్న విషయాన్ని నిర్ధారించుకోవాలి. ఈ రెండూ ఒకటే. శక్తివంతమైన దేశాలు ఐదు వేల తెగలకు చెందిన ప్రజలను బానిసలుగా లేదా అక్రమంగా రవాణా చేస్తున్నాయి. ఐదు వేల తెగలను కలవడానికి దేవుడు యోసేపు మరియు మోషే ఇద్దరిని ఐగుప్తునకు పంపాడు. దేవుడు రెండు వందల ముప్పై ఏడు దేశాలు మరియు ఐదు వేల తెగల తెగలు బానిసలుగా ఉన్న బబులోనుకు దానియేలును, ముగ్గురు స్నేహితులను మరియు ఎస్తేరును కూడా పంపించాడు. తర్వాత దేవుడు పౌలు మరియు అతని బృందాన్ని రోమాకు పంపాడు. అక్కడ గుప్త నిధి ఉంది. మీరు మొత్తం ఐదు వేల తెగలకు వెళ్ళలేరు కాబట్టి అక్కడి నుండి ప్రతిభావంతులైన మరియు ప్రతిభావంతులైన వ్యక్తులను శిక్షణ పొందిన ఆపై సువార్థీకరణ నిమిత్తము ఏర్పరచబడిన వారిని తప్పనిసరిగా ఆహ్వానించాలి. ఆహ్వానించబడిన వారికి మూడు విషయాలను బోధించాలి. ఒకటి, క్రీస్తు ఎవరు? ఆయన సర్పము యొక్క తలను, సాతాను యొక్క శక్తి, చూర్ణం చితక తొక్కిన స్త్రీ సంతానం యేసుక్రీస్తు. ఆదికాండము మూడు పదిహేను. ఆయన పస్కా ప్రభువు, నిర్గమకాండము మూడు పద్దెనిమిది. మరియు ఆయన పేరు ఇమ్మానుయేలు, యెషయా గ్రంథము ఏడు పద్నాలుగు మరియు మత్తయి సువార్త ఒకటి ఇరవై మూడు. సజీవుడైన దేవుని కుమారుడు, మత్తయి సువార్త పదహారు పదహారు. ఆయన స్వభావరీత్యా క్రీస్తు, దేవుని రాజ్యం మరియు పరిశుద్ధాత్మ. ఆయన మనలను చీకట్లో నుండి రక్షించాడు, కొలస్సీ ఒకటి పదమూడు. సృష్టికి ముందు ఉన్నవాడు, కొలస్సీ ఒకటి పదిహేను. మరియు అన్నింటినీ సృజించినవాడు, కొలస్సీలు ఒకటి పదహారు. ఆయన సంఘమునకు అధిపతి మరియు పునరుత్థానమునకు ప్రభువు, కొలస్సీ ఒకటి పద్దెనిమిది. సమస్త సంపూర్ణత ఆయనలో ఉన్నది మరియు ఆయన శిలువపై తన రక్తాన్ని చిందించడం ద్వారా అన్నిటినీ సమాధానపరిచాడు, కొలస్సీ ఒకటి పంతొమ్మిది నుంచి ఇరవై రెండు. రెండు, సంఘము అనగానే ఏమిటి? ఇక్కడ ప్రార్థన సహవాసము చోటు చేసుకుంటుంది, కొలస్సీ ఒకటి తొమ్మిది. అది ఆయన మహిమ యొక్క శక్తి, కొలస్సీ ఒకటి పదకొండు. మరియు అది వెలుగులో ఉన్న వారసత్వం, కొలస్సీలు ఒకటి పన్నెండు నుంచి పదమూడు.
మీరు ఐదు వేల తెగల వద్దకు వెళ్ళడానికి, సరైన సంఘములను స్థాపించడానికి మరియు ప్రపంచ సువార్థీకరణ చేయడానికి వీలు కల్పించాలి. మూడు, ఏమి పునరుద్ధరించ? యోసేపు మరియు మోషేలకు జరిగిన ఐగుప్తు అద్భుతాలు మరియు బబులోను మరియు రోమాలో జరిగిన వాటిని పునరుద్ధరించాలి. ఇప్పుడు కూడా శక్తివంతమైన దేశాలు ఐదు వేల తెగలపై చీకటి ఆర్థిక ఉద్యమాలు సాగిస్తున్నాయి. వారు తమంతట తాముగా నిలబడటానికి మరియు సువార్త ఉద్యమం చేయడానికి సహాయం చేయాలి. ప్రతిభావంతులైన మరియు ప్రతిభావంతులైన వ్యక్తులు మరియు పద్నాలుగు దక్షిణ పసిఫిక్ దేశాల నుండి వచ్చిన వారసులను తప్పనిసరిగా పిలిపించి పూర్తి శిక్షణ ఇవ్వాలి. అలా చేయడం ద్వారా దేవుడు వెలుగు యొక్క ఆర్థిక వ్యవస్థ మరియు శేషం యొక్క ఆర్థిక వ్యవస్థ రెండింటినీ పునరుద్ధరిస్తాడు. ఒడంబడిక ప్రార్థన. ప్రియమైన దేవ, భావితరాలను రక్షించే నిజమైన కార్యాలు తలెత్తుటకు సహాయం చేయండి. నేడు ఒడంబడికను కలిగి ఉన్నవారు ఎక్కడికి వెళ్ళినా చీకటి కూలిపోతుంది మరియు విపత్తులు బంధించబడతాయి. ముఖ్యంగా వంశపారపర్యాన్ని కాపాడే కార్యములు జరుగుటకు సహాయం చేయండి. యేసుక్రీస్తు నామములో నేను ప్రార్థిస్తున్నాను. ఆమేన్.